అసలు ఈ పాట ఏంటి, ఈ పాట వెనకాల ఉన్న కథ ఏంటో మనము చూద్దాము. ఈశాన్య భారతదేశంలో ఎక్కువ భాగము దట్టమైన అడవులతో కప్పబడి ఉంది. ఈ ప్రాంతములో అనేకమైన తెగలవారు నివసిస్తూ ఉండేవారు. గారో అనే తెగవారు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వారే. ప్రస్తుతం వీరి ఆనవాళ్లు అస్సాం రాష్ట్రంలో కనిపిస్తూ ఉంటాయి. నిజానికి వీరు భయంకరమైన మూఢనమ్మకాలతో జీవిస్తూ ఉండేవారు. బయట వారెవరినీ తమ ప్రాంతానికి రానిచ్చేవారు కారు. పొరపాటున ఎవరైనా వచ్చినా బ్రతుకనిచ్చేవారు కారు. వీరు నరమాంస భక్షకులు. కానీ ఎంతటి కఠినాత్ములైనా క్రీస్తు ప్రేమకు దాసోహులు అవ్వాల్సిందే కదా. మరి వీరికి క్రీస్తు ప్రేమ ఎలా తెలిసింది? ఎవరు వీరికి క్రీస్తును పరిచయం చేశారు అన్న విషయాన్ని తెలుసుకుందాం.
Praise the Lord. Praise the Lord.
ఏంటిరా గూడెంలో సంగతులు ఎలా ఉన్నాయి?
The Lord. Praise the Lord.
దండాలయ్య గారు.
దండాలు దండాలు. నేను విన్నది నిజమేనంటారా?
అవునయ్య గారు, పొలం దగ్గరికి వెళ్ళింటే ఇదేదో బైబిల్ అంట, బైబిల్ ఇచ్చారు.
ఎంత ధైర్యం రా నీకు, బైబుల్ నా చేతిలోనే పెడతావా? అసలు ఏందిరా అది? అసలు ఏందిరా అది? అసలు నీకెంత ధైర్యం, నా చేతిలోనే పెడతావా బైబిలు? చంపేస్తాను రే. అందరికీ చెప్పండి దండోర వేయించమని. ఏమంటే ఆ తెల్ల మిషనరీలు వాళ్ళని రంపించినా, వాళ్ళ తిక్కు చూసినా, వాళ్ళతో మాట్లాడినా చంపేస్తానని చెప్పి దండోర వేయించండి.
ఈ విషయాన్ని తెగ నాయకుడు గూడెంలో దండోరా వేయిస్తాడు.
అలాగే అయ్యగారు.
అయ్యల్లారా, అమ్మల్లారా, అన్నల్లారా, అక్కల్లారా, అన్ దూడ చెప్పిన ఏరే దేశం నుంచి తెల్ల వస్తువులు వేసుకొని రాకూడదు, వచ్చినా మాట్లాడదు, వచ్చినా చంపేస్తామని చెప్పండి.
ఈ తెగలోని నోక్ సింగ్ అనే వ్యక్తి తన భార్య పిల్లలతో నివసిస్తూ ఉండేవారు. వారి ఇంటిలోని సంఘటన.
అయ్యో అయ్యా అయ్యా,
ఆ వ- ఆ వస్తున్నా వస్తున్నా.
ఆ దండోరా విన్నారా?
ఆ విన్నాను.
తెల్ల మిషనరీ వాళ్ళు మన గూడెంలోనికి వస్తే చంపేస్తారంట అయ్యా.
అవును, తెల్ల మిషనరీ వాళ్ళని చూస్తే రానీకూడదనే కదా. మన దేవుణ్ణి నమ్మితే నమ్ముదాం, లేదంటే వెళ్ళిపోమంటాం. ఎందుకు మన రాజు ఇంత కఠినంగా ఉన్నాడు?
ఏమోలే అయ్యా, కొంచెం పొలంలో పని ఉంది కదా, మీరు వెళ్ళి పొలంలో పని చూసుకుంటూ నేను ఇంట్లో పని చూసుకుంటాను.
ఆ సరే.
ప్రస్తుతం ఉన్న తెగ నాయకుడి పరిపాలన కాలం అయ్యాక తరువాత ఆ గూడెంకి దొరగా ఉండవలసింది నోక్ సింగే. నోక్ సింగ్ చాలా మంచి మనసు కలిగిన వాడని ఆ గూడెములో అందరూ అతనిని గౌరవించేవారు. తన పొలములో.
వాళ్ళు చూసే ఇక్కడి నుంచి.
అయ్యా, కొద్ది సమయం నాకు టైం ఇస్తావా? సమయం ఇస్తావా? నేను నీతో కొద్దిగా మాట్లాడాలి. ఉమ్. చూడండి అయ్యా, నాకు చావు అంటే భయం లేదు. నేను ఇక్కడ చనిపోయినా కూడా మరుక్షణం నా దేవుని దగ్గర నేను కళ్ళు తెరుస్తాను. చివరి సమయంలోనైనా నాకు దేవుని గురించి ప్రకటించే అవకాశం వచ్చినప్పటికీ నేను ఆ అవకాశాన్ని వదులుకోను.
ఏంది చావంటే భయం లేదా? అదెలా? నరకం అంటే ఏంటి?
అయ్యా, నీ పేరేమిటి?
నోక్సింగ్.
చూడు నోక్సింగ్, నాకు కొంత సమయం ఇస్తే నువ్వు అడిగే ప్రశ్నలకంతా నేను సమాధానం చెప్తాను.
ఇక్కడ చూస్తే మా గూడెం వాళ్ళు చంపేస్తాడు. ఇక్కడ ప్రమాదం. అక్కడ పక్కనే మా ఇల్లు ఉంది. అక్కడికి వెళ్ళి కూర్చుందాం.
అలాగే అయ్యా.
పిల్లలు, అమ్మని పిలవండి.
అక్క అక్క, అమ్మాని అంట పిలువు. అమ్మా, నాన్న పిలుస్తున్నాడు, రావాలంట.
చావంటే భయం లేదన్నారు, అదెలా? నరకం అంటే ఏంటి చెప్తా అన్నారు.
అవును, నాకు చావు అంటే భయం లేదు. ఎందుకంటే ఇక్కడ బ్రతుకుచున్నది బ్రతుకు కాదు. నేను చనిపోయిన తర్వాత కూడా నేను ఆ దేవుని దగ్గర కళ్ళు తెరుస్తాను. అది ఎలా అంటే, మనం ఇక్కడ బ్రతుకుతున్నటువంటి బ్రతుకంతట్లో కూడా నరకములో మనం ఉన్నటువంటి బ్రతుకును బట్టి నరకం ఏది, పరలోకము ఏది అని చెప్పి దాని నుంచి తప్పించుకోవాలి అంటే మనం ఆ దేవుణ్ణి ఆశ్రయించాలి.
పరలోకం అంటే ఏంటి, నరకం అంటే ఏంటి?
పరలోకము అంటే మనము పూర్తిగా దేవుణ్ణి స్వీకరించిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ నిత్యము వేవేల దూతలతో కొనియాడబడుచు అక్కడ సంతోషంగానే ఉంటది. దుఃఖము, బాధ ఎటువంటిది ఉండదు. నరకం అంటే ఏంటి అంటే, అమ్మో నరకం అయితే అక్కడ అసలు ఉండలేమండి. ఎందుకంటే అక్కడ నిత్యము అగ్ని ఆరదు, పురుగు చావని మంటలతో అక్కడ చాలా కెవ్వు కేకలతో మొత్తంగా ఉంటుంది.
ఏంటి, మేము మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? మా దేశంలో మా దేవుళ్ళు కూడా ఉన్నారు. మమ్మల్ని మా దేవుళ్ళు రక్షిస్తారు. యేసుక్రీస్తు వారు ప్రభులు వారే మమ్మల్ని ఎందుకు రక్షిస్తారు?
అవునమ్మా, మీ దేవుళ్ళు ఉన్నారు సరే, కానీ నజరేయుడైన యేసుక్రీస్తు ఎవరి కొరకు కూడా మరణ త్యాగం చేయలేదు. కానీ మనం ఉన్నటువంటి ఈ ఈ పరిస్థితులలో కూడా దేవుని నమ్మిన ఎడల ఆయన మన కొరకు, మన పాపముల కొరకు, మన శాపముల కొరకు మరణమై ఇక్కడ అందరికీ కూడా ఆయన ఒక మాదిరిగా నిలిచి ఉన్నాడు.
కానీ
సరే సరే నోక్సింగ్, మీకు నేను ఒక కథ చెప్తాను. ఆ కథను బట్టి మీకు ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక రాజు, ఒక బిడ్డ ఉన్నారు. ఆ రాజు ఏ తప్పు చేసినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి సైనికులకి, జనాభాలకు అందరికీ కూడా తప్పును బట్టి శిక్ష విధించేవాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ రాజుకు ఆస్తి ఎక్కువ ఉండడంతో ఆ కొడుకు ఆ ఆస్తి అంతటిని కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడు. ఆ విచ్చలవిడితనంతో ఊర్లో వెళ్ళుచున్నప్పుడు ఒక అతన్ని కొట్టాడు. అక్కడ గొడవలైనప్పటికీ ఆ తర్వాత ఊరి జనమంతా కూడా రాజు కొడుకు తప్పు చేశాడు కదా, ఇప్పుడు ఆ రాజు కొడుకుకి ఏ శిక్ష వేస్తాడు అన్న దాంతో ఊరంతా కూడా ఎంతగానో వేచి చూసేవారనమాట. ఆ తర్వాత ఆ రాజు ఆ బిడ్డకి నలభై కొరడా దెబ్బలు వేయమని చెప్తాడు. వేయమని చెప్పేటప్పుడు తీరా శిక్షను విధించేటప్పుడు ఆ తండ్రి, నా కొడుకుకు శిక్ష వేయొద్దు, ఆయన వేసిన తప్పంతటిని కూడా నా మీద వేసుకొని నేను ఆ శిక్షను భరిస్తాను అని చెప్పిన ఆ తండ్రిలాగే మన తండ్రి కూడా మన పాపాలు, మన శాపాలు, మన తండ్రి అనగా యేసుక్రీస్తు మన పాపాలు, మన శాపాలు అన్నిటినీ కూడా ఆయన భుజం మీద మీద మోసుకొని మరణమయ్యి సిలువలో అయినాడు. అంతటి గొప్ప ఆయనను బట్టి మనము ఆయన రాజ్యములో అడుగు పెట్టేవారంగా ఉంటాము.
మేము చాలా చెడ్డవారము, కానీ మంచివారం కూడా కాదు. మేము మా చేతులతో ఎన్నో మందిని చంపేశాము.
మమ్మల్ని కూడా యేసుక్రీస్తు రక్షిస్తాడా?
నీవు ఏం భయపడొద్దు నోక్సింగ్, ఎందుకంటే బైబిల్లో చాలామంది క్రూరమైన పాపాలు చేసిన వంటి వారిని దేవుడు క్షమించి వారందరినీ కూడా నా కుమారుడా, నా కుమార్తె అని పిలిచి ఉన్నాడు. కాబట్టి మీరు చేసినటువంటి పాపము ఆయన దగ్గర ఒప్పుకుందాము. దాన్నే ప్రార్థన అంటారు. అందరూ మోకరించుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. నజరేయుడైన యేసయ్య, ఈ బిడ్డలను ఈ బిడ్డలని నీ సన్నిధిలో జ్ఞాపకం తెచ్చుకో. దేవా, వీరి వీరి జీవితాలను మార్చు తండ్రి, వీరిని కాపాడు తండ్రి. నీ సన్నిధిలో నిన్ను నమ్ముకుని వారిగా వీరిని చేసి ఈ భూజనులందరికీ కూడా, ఈ తెగ వాళ్ళందరికీ కూడా మంచి సాక్షిగా నిలబడేటువంటి భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అక్కడ నుండి మిషనరీని త్వరగా పంపివేస్తారు. అప్పటి నుండి నోక్ సింగ్ తన కుటుంబముతో కలిసి ప్రార్థిస్తూ దేవుని గురించి అనేక విషయాలు తెలుసుకుంటారు.
పిల్లలు, ఈరోజు బైబిల్లో ఏం నేర్చుకున్నారు? మనం ఒక స్టోరీ చెప్పుకుందామా?
ఇలా నోక్ సింగ్ తన కుటుంబముతో దేవుని కృపలో ఎదుగుతూ ఉంటారు. దేవుడు వారికి ఇచ్చిన రక్షణానందాన్ని ఇతరులకు
కూడా పంచాలని అనుకుంటాడు. మెల్లగా తన గూడెంలో కొంతమందికి బైబిల్లోని విషయాలు గూర్చి చెప్తూ ఉంటాడు. ఈ సంగతిని ఆ గూడెం దొర పనివాడు చూస్తాడు.
అయ్యో నోక్సిక్, ఏంటిరా ఇంత పని చేసా? వెళ్ళి దొరకు చెప్తాను.
విన్నారు కదా, అది మీరు నోక్సింగ్ అనే ఆమె చెప్తాంది కదా.
అయ్యగారు, అక్కడ నోక్సిక్ వాళ్ళ కుటుంబము దేవుని గురించి మాట్లాడుకుంటున్నారు.
నోక్సింగ్ గాడు ఇంత పని చేశాడా? వాడిని ఎంతో నమ్మినాను.
అవునయ్య.
రేపే పంచాయతీ పెట్టించండి. ఆ నోక్సింగ్ కుటుంబాన్ని ఖచ్చితంగా రమ్మని దండోర వేయించండి.
అయ్యల్లారా, అమ్మల్లారా, అన్నల్లారా, అక్కల్లారా, రేపు అయ్యగారు చెప్పిన ఆజ్ఞ, రేపు జనాలందరూ మీటింగ్ ఉంది, రావాలా. ముఖ్యం వాసి వాసి కుటుంబం ఉండాలా.
అమ్మా, నోక్ సింగ్ దండోరా వేయించారు, విన్నారా?
విన్నాం నాన్న.
మీకు దేవుడు అంటే ఇష్టమేనా?
చాలా ఇష్టం నాన్న.
చాలా ఇష్టమా?
ఆ నాన్న.
కానీ మనము అక్కడ ఏం చేసినా మనం భయపడకుండా ఉండాలి.
సరే నాన్న.
బైబిల్లో ఎంతోమంది చనిపోయినారు, ప్రజలందరూ చనిపోయినారు, చూశారు కదా.
చూసాం నాన్న.
కానీ మన దేవుణ్ణి మనం వదిలిపెట్టకూడదు.
సరే నాన్న.
ఏంటిరా నోక్సింగ్ ఇంత పని చేసావు? నమ్మకద్రోహం చేసావు కదరా, నమ్మకద్రోహి. నిన్ను ఎంతో నమ్మినాను. నా గూ గూడెంలో నా తరువాత దొరను నిన్నే చేద్దామనుకురా నమ్మకద్రోహి.
నేను ఎన్ని చెప్పినా వినను, నాకు నా దేవుడు ఉన్నాడు చాలు.
నాకే ఎదురు చెప్తావా? ఎంత ధైర్యం రా నీకు? కొట్టండ్రా వాళ్ళ పిల్లల్ని.
కొట్టొద్దు, నాకు కొట్టొద్దు నాన్న, కొట్టొద్దని చెప్పు నాన్న.
వద్దు, ఆ వద్దు నానా, చెప్పండి నాన్న, వద్దు వద్దు నానా, చెప్పండి నానా, వద్దు వద్దు, చెప్పండి నానా, మీరు
ఆ వద్దు, నా కొట్టు
అయ్యో నా పిల్లల్ని కొట్టొద్దు, అయ్యో కొట్టొద్దయ్యా.
వద్దు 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 చెప్పండి నానా, వద్దు వద్దు చెప్పండి చెప్పండి
నోక్సిన్ చెప్పు, నోక్సిన్, నా పిల్లల్ని కొట్టొద్దు. నోక్సిన్ చెప్పు, నోక్సిన్, నా పిల్లల్ని కొట్టొద్దు.
వద్దు చెప్పండి
నోక్సిన్ చెప్పు, నోక్సిన్,
చూడు
నానా, వద్దు నానా.
నోక్సిన్ చెప్పు, నోక్సిన్.
చూడు నోక్సింగ్, ఇప్పటికైనా చూడు, నీ దేవుని ఎవరో వదిలి రావాలని
నేను వదిలేను, నువ్వు ఎన్ని చెప్పినా నా దేవుణ్ణి నేను వదిలేను.
చంపేయండి రా వాళ్ళ పిల్లల్ని. చూడు నోక్సింగ్, ఇప్పటికైనా నువ్వు వదిలేయి. ఏముందిరా ఆ దేవుల్లో? నీ పిల్లల్ని కూడా చంపుకున్నావు కదరా, ఏం చేసినారా ఆ దేవుడు?
నువ్వు ఎన్ని చెప్పినా నా దేవుడు నాకు చాలు.
మీ భార్యను కూడా చంపేయండి రా, వాళ్ళ భార్యను కూడా. చూడు నోక్సింగ్, నీ పిల్లల్ని నీ భార్యని ఇద్దరిని చంపుకున్నావు. ఇప్పటికైనా మారు నోక్సింగ్. ఏముందిరా అసలు ఆ దేవునిలో?
ఎన్ని చెప్పినా నేను మారను.
ఏంటయ్య గారు వీనితో మాట, వీని కూడా చంపేస్తాం.
అరే ఎంత పని చేసావురా?
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ఈ వాక్యం నెరవేర్పును మనం వీరి మరణము ద్వారా చూడగలిగాము. వారు చనిపోయిన తరువాత వారి విశ్వాసాన్ని చూచిన తెగనాయకుడు మారి యేసు ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరిస్తాడు. వారి తెగ అంతా రక్షణలోకి నడిపింపబడతాడు. ప్రస్తుతం మీరు గారో తెగ వారి గురించి చదివితే వారి ఆరాధ్య దైవము యేసు క్రీస్తు అని చూస్తారు. అప్పటి నుండి వారి తరతరాలు యేసుక్రీస్తును వెంబడిస్తూనే ఉంటాయి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చాలా చక్కగా స్కిట్ ప్రదర్శ దేవుని నామమునకే సమస్త విధములైనటువంటి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక.